ఎట్టకేలకు telangana ఉద్యోగులకు ఐఆర్ ప్రకటించిన ప్రభుత్వం. అవును, ఎట్టకేలకు ఐఆర్ అయితే ప్రకటించింది. ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు 5% ఐఆర్ ఉత్తర్వులు జారీ చేసిన telangana సర్కారు. రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు, స్థానిక సంస్థలు, సహకార సొసైటీలు, యూనివర్సిటీలోని నాన్ టీచింగ్ వర్క్, అదేవిధంగా చార్జీడ్ ఉద్యోగులకు ప్రభుత్వం మూల వేతనంలో 5% మధ్యంతర భృతి ఐఆర్ని అయితే మంజూరు చేసింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు ఇదే విధంగా 5% ఐఆర్ ఇస్తూ ప్రభుత్వం 2023 అక్టోబర్ 2న ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఈ నిబంధనల ప్రకారమే ప్రభుత్వ రంగ స్థానిక సంస్థలు, సొసైటీలు, వర్సిటీలు ఉద్యోగులకు కూడా ఐఆర్ అయితే ఇవ్వాలని తాజా ఉత్తర్వులు సూచించింది. 2020 వరకు 2020 వేతన సవరణ ఒప్పందం అమలైన అన్ని ప్రభుత్వ సంస్థలకు కూడా ఇదైతే వర్తిస్తుందన్నమాట. మధ్యంతర భృతి అమలు వల్ల అదనంగా పడే ఆర్థిక భారాన్ని అన్ని సంస్థలు తమ అంతర్గత ఆదాయం నుంచి మాత్రమే సమకూర్చుకోవాలి. అందుకు అదనంగా నిధులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే అడగరాదని కూడా ఆర్థిక సంఘం స్పష్టం చేసింది. వీటిలో పనిచేసి రిటైర్ అయిన ఉద్యోగులకు ఇచ్చే పెన్షన్లో కూడా ఐఆర్ అయితే పెంపు అయితే వర్తిస్తుందని ఆర్థిక శాఖ అయితే తెలిపింది. సో ఇదన్నమాట ఐఆర్ అయితే ప్రకటిస్తూ జీవో అయితే వచ్చింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.